సృష్టిలో అమ్మ ప్రేమను మించింది మరేదీ లేదు. ఏ స్వార్థము లేని, ఏది ఆశించని స్వచ్ఛమైన ప్రేమ అమ్మ ప్రేమ. అమ్మ అనే పిలుపులోనే ఎంతో ఆనందం ఉంది. ఆటలాడి అలసినా, ఆకలితో పిలిచినా, ఆనందంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా అమ్మ అని అంటే చాలు నేనున్నా అనే ధైర్యాన్నిచ్చి ఒడిలో చేర్చుకుని ఓదార్చి ఆదరించేదే అమ్మ. మోయలేనంత భారం తన కడుపు
ఆనంద ఏడుపు, ఆనంద ఏడుపు.
చెప్పమ్మా. మోయలేనంత భారం తన కడుపులో పెరుగుతున్న ఆ భారాన్ని కూడా వరంలా భావించి తన్నినప్పుడు ఆనందించి, పురిటినొప్పులను కూడా భరించి, నాకు జన్మనిచ్చి తనకు పునర్జన్మనిచ్చి పాలిచ్చి పెంచి నా తప్పులు సరిదిద్ది నన్నింతటి దాన్ని చేసి చేసింది మా అమ్మ. I love you అమ్మ. నాన్న. అమ్మ జన్మనిస్తే నాన్న నా వేలు పట్టి నడిపి తన వేలుతో ఈ ప్రపంచాన్ని చూపించాడు. నాన్నే నా మొదటి హీరో. తన ఎన్ని కష్టాలు పడినా, కన్నీరే ఎదురొచ్చినా, ఎదురు దెబ్బలు ఎన్ని తిన్నా అవేమీ నాకు తెలియకుండా నా కన్
ఆనందం, భావోద్వేగం.
నేను నాకు అలాగే అయింది మండపంలో.
నా కంట కన్నీరు రాకుండా ఆనందాన్ని మాత్రమే నాకు ఇచ్చి, నా తప్పటడుగులను సరిచేసి, గురువులా మంచి బోధించి, నలుగురు మెచ్చే గుణాన్నిచ్చి, సంస్కారాన్నిచ్చి పెంచి, నా ఇష్టానికి విలువిచ్చి, నాకు నచ్చిన వాడిని నాకు జీవన భాగ జీవిత భాగస్వామిగా తెచ్చి, నా ప్రతి గెలుపులో నాకు తోడుండి నన్ను గెలిపించి, తను ఓడిపోయినా ఆ ఓటమిని కూడా ఆనందంగా తాను స్వీకరించి నిశిలో వెలుగై నాకు దారి చూపించి నన్ను నడిపే దైవం మా నాన్న. I love you నాన్న. ఇటువంటి తల్లిదండ్రులు నాకు దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను. దేన్నైనా వెలకట్టగలం గాని తల్లిదండ్రుల ప్రేమను మాత్రం వెలకట్టలేము.
ముప్పై మూడు వేల మూడు వందల యాభై ఏడు, నలభై మూడు వేల మూడు వందలు.
అమ్మా నాన్న, ఈ జన్మ మీరు నాకు ఇచ్చిన వరం. ఇది నేను మీకు తీర్చలేని రుణం. మీ ఇద్దరికి డెడికేట్ చేసే సాంగ్స్. తరగని బరువైన వరమని అనుకుంటూ తనువున మోసావే అమ్మా, కడుపున కదలికనై కలవర పెడుతున్న విరివిగా పంచావే ప్రేమ, కను తెరవక ముందే కమ్మని నీ దయకు రుణపడిపోయింది జన్మ. నాన్నకి వెలుగు చీకటిలో నా తోడై నిలిచే నాన్న, వదిలెళ్లకు నన్నెప్పుడు ఎడబాటునా, కసిరే వేదనలోన మసిలే ధైర్యం లేని పసిదాన్నేలే ఇంకా ఎదమాటునా, మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే.
పెంచావు నాన్న కరిగే మై
అదో రకమైనటువంటి ఫీలింగ్, అనిర్వచనీయమైనటువంటి.
బాధ అది. కరిగే మైనం నువ్వవుతున్నా, నిశిలో వెలుగై నడిపావు నాన్న.
ఇప్పుడు కట్టండి రా.
లైన్లు పాడు, లైన్లు తప్పులు రాస్తారు.